పాపం డాగ్స్ అయితే వెతుక్కుంటున్నాయి ఎక్కడ పడుకోవాలని. చలికి అస్సలు ఎలా ఉందంటే అలా ఉంది, మామూలుగా లేదు. ఇప్పుడు టెన్ అవుతుంది కదా, టెన్కి ఇలా ఉంది. అస్సలు మామూలుగా అంటే మామూలుగా లేదు ఫాగ్. అస్సలు మామూలుగా చలిగా లేదు. కానీ ఎంత బాగుంది తెలుసా చూడడానికి మాత్రం, మామూలుగా లేదు అసలు. అబ్బా, అస్సలు ఫుల్ టు ఎంజాయింగ్ అనమాట మేము ఈ క్లైమేట్ని, మామూలుగా లేదు.
ఎక్కువసేపు ఇక్కడ ఉంటే.
చేతులు కాళ్ళు మొత్తం ఇలా అయిపోయినాయి నావైతే, మొత్తం వేలు.